Praise Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయం 4వ వచనం. మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలు అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. ఆమేన్. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మానవులమైనటువంటి మనము దేవునితో ఎట్టి రీతిగా సంబంధం కలిగి ఉండాలని ఈ వాక్యంలో దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఆది అందు దేవుడు భూమి ఆకాశాన్ని సృష్టించాడు. ఒకసారి సృష్టి యొక్క క్రమాన్ని గనక మనం చూస్తే మొదటి 5 దినాలు ఈ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు 6వ దినాన నరుణ్ణి సృజించాడు. తన స్వహస్తాలతో మట్టిని నిర్మించి నరునిగా చేసి స్వయాన తన జీవవాయువుని ఇచ్చి నరుణ్ణి ఈ లోకంలో దేవుడు సృష్టించాడు. అంటే నరుని సంఖ్య 6. ఆరో దినాన సృష్టించబడినటువంటి ఈ నరులు దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడానికి 6 లక్షణాలు దేవుడి వాక్యంలో తెలియజేస్తున్నాడు. ఏంటి ఆ 6 లక్షణాలు అని మనం గమనిస్తే, మొదటిది, మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి. మనము దేవునికి లోబడి ఉండాలి. అందుకనే యాకోబు పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది, కాబట్టి దేవునికి లోబడి ఉండడి. మనం దేవునికి ఎలా ఉండాలంటే లోబడి ఉండాలి. ఎందుకనంటే ఆయన సర్వశక్తుడైనటువంటి దేవుడు. ఆయన తన స్వహస్తాలతో మనల్ని నిర్మించాడు కాబట్టి ఎల్లవేళలా మనం ఆయనకు లోబడి ఉండాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అలాగే రెండో మాట చూస్తే, ఆయనకే భయపడి మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన మహాదేవుడు కాబట్టి ఎల్లవేళలా మనం ఆయనకి భయపడాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మూడవది, ఆయన ఆజ్ఞలు అనుసరించి. దేవుడు బైబిల్ గ్రంథంలో మనకిచ్చినటువంటి ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడూ కూడా మనం అనుసరించే వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తే దేవుడిచ్చేటటువంటి ఎన్నో ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. అలాగే నాలుగో మాట, ఆయన మాట విని.
దేవుని యొక్క మాటను వింటున్నావా? ఆయన మాటను విని నీ హృదయంలో ఆ మాటలను ఉంచుకోవాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నా యందు మీరును మీ యందు నా మాటలు ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. మన యందు ఆయన మాటలు ఉండాలి. ఎల్లప్పుడూ ఆయన మాట వినే బిడ్డలుగా మనం ఉండాలి. అలాగే ఐదో మాట, ఆయనను సేవించి. ఎవరిని సేవిస్తున్నావు? నీ దేవుడైన యెహోవాను సేవించేవారుగా మనం ఉండాలి. ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు గనుక పైన ఆకాశం అందైనా, కింద భూమి అందైనా, భూమి కింద నీళ్ళ అందైనా నువ్వు ఎవరినీ సేవించడానికి వీల్లేదు. నీ దేవుడైన యెహోవాను మాత్రమే నీవు సేవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే ఆయనను హత్తుకొని ఉండవలెను. నీ దేవునితో ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నావు నువ్వు? క్రైస్తవులమైన మనము మన దేవునితో హత్తుకొని ఉండాలి. అందుకని లూకా సువార్తలో ఒక మాట ఉంటుంది, 19వ అధ్యాయం 48వ వచనంలో, ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను హత్తుకొని ఉన్నారు. ఎలా ఉన్నారంట? దేవుణ్ణి హత్తుకొని ఉన్నారు, ఆయన్ని విడిచిపోవట్లేదు. మరి మనం ఎలా ఉన్నాము? దేవుని యొక్క వాక్యాన్ని వినేవారంగా ఉన్నామా? నీవు దేవుని యొక్క వాక్యానికి ఎంత హత్తుకొని ఉంటే నువ్వు దేవుణ్ణి అంత హత్తుకుని ఉన్నట్టే. ఎందుకనంటే మనం తెలుసు కదా, యోహాను సువార్తలో ఉంటుంది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. నువ్వు వాక్యాన్ని హత్తుకొని ఉన్నావంటే నీ దేవుణ్ణి హత్తుకొని ఉన్నట్టే. కాబట్టి ఆరో దినాన సృజించినటువంటి దేవుడు ఆయనతో సంబంధాన్ని కలిగి ఉండటానికి 6 లక్షణాలను ఇచ్చాడు. ఈ 6 లక్షణాలు కూడా మనం కలిగి ఉండాలి. అలా కలిగి ఉంటే దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదం ఏంటో తెలుసా? చూడండి ఒకసారి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం మొదటి నుంచి కనుక చూస్తే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవించబడదువు, పొలములో దీవించబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశుమందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవించబడదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలు నీ ఎదుట నుండి పారిపోదురు. దేవునికి స్తోత్రం. చూసారా ఎంత గొప్ప ఆశీర్వాదం.
ఆయన మాట వింటే, ఆయనకు లోబడితే, ఆయన ఆజ్ఞలు నీ ఎడల ఉంటే దేవుడు అంటున్నాడు, ప్రతి చోట నిన్ను దీవిస్తాడు. నీవు ఇంటిలో ఉన్నా దీవించబడతావు, బయటికి వెళ్ళినా దీవించబడతావు, పొలములో దీవించబడతావు. అన్ని విషయంలో నీకున్నటువంటి పశుమందలు ప్రతీదీ కూడా ఆయన దీవిస్తానంటున్నాడు. నీ శత్రువులు ఒక మార్గం గుండా వస్తే 7 మార్గాల గుండా పారిపోతాడంట. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప ఆశీర్వాదం. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన లోబడి, ఆయనను అనుసరించి, ఆయన యొక్క ఆజ్ఞల యందు మనము భయభక్తులు కలిగి ఉంటే ఇటువంటి గొప్ప ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్.